హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూసిన మన UT farming channel. So ఈరోజు వచ్చేసి మనకి ఫీల్డ్ రావడం జరిగింది. సార్ ఇది ఏ ఊరిది?
గట్టు మళ్ళా
గట్టుమల్ల, భద్రాచలం దగ్గర, అంటే పాల్వంచ దగ్గర ఇది ఫీల్డ్ వచ్చేసి మనకి.
పాలంచిద
అయితే ఈరోజు మనం పామాయిల్లో, పామాయిల్ ఎన్ని ఎకరాలు మొత్తం టోటల్ ఇది
మొత్తం ఒక పద్దెనిమిది ఎకరాలు ఉంటాయి, ఇరవై ఎకరాలు.
పద్దెనిమిది ఎకరాల పామాయిల్లో బొప్పాయి సాగు చేస్తున్నారు. బొప్పాయి సాగు కొంచెం పూత డ్రాపింగ్ అవ్వడము, అలాగే పూత కాపు సరి రాకపోవడము, సమస్య పూర్తిగా సాయిల్ ప్రాబ్లమా లేకుంటే ప్లాంట్ ప్రాబ్లమా, ఒక కొంచెం వాళ్ళు వేరే వేరేగా టెక్నికల్ చేశారు సొంతంగా. ఈ సంవత్సరం సాగు చేశారంట వాళ్ళు. సో తెలియక అయితే మనకి పిలవడం జరిగింది. ఇక్కడ వచ్చాము, రైతుని తెలుసుకుందాం పూర్తి ఇన్ఫర్మేషను. ఓకేనా సార్? సెకండ్ కోసం పెట్టండి. సార్ మీ పేరు?
నా పేరు అజమీర మురళి అండి.
ఆజ్మేర మురళి. సో మీరు పూర్తిగా చెప్పండి సార్, పామాయిల్ ఎన్ని ఎకరాలు, బొప్పాయి ఎన్ని ఎకరాలు, మీకు సమస్య ఏంటి, నన్ను పిలవడం కారణం ఏంటి, సో మొత్తం మీకు చెప్తే వీడియో కూడా అంత బాగుంటుంది.
అదే మాది మొత్తం ఇరవై ఎకరాలు palm oil, twenty ఎకరాలు దాంట్లో వేసినాం.
Palm oil twenty acres,
ఇప్పుడు బొప్పాయి దాంట్లో మొన్న వరదతోటి ఒక నాలుగైదు ఎకరాలు పోయింది బొప్పాయి. మిగతాది ఇంత ఉంది ఇప్పుడు ఒక పదిహేను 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 ఎకరాల దాకా ఉంటుంది.
మిగతా ఇది ఉంది. పామాయిల్లో బొప్పాయి వేద్దామని ఆలోచన మీకు ఎలా వచ్చింది? సో ఎవరైనా చెప్పారా, మీరే సొంతంగా అనుకున్నారా?
సొంతంగా వేద్దామని అంతకుముందు సంవత్సరం ఫస్ట్ స్టార్టింగ్లో మిర్చితోటి వేసినాం.
ఇది పామాయిల్లోనేనా?
మొత్తం పామాయిల్ను ఫస్ట్ స్టార్టింగ్ వేసినప్పుడు వేసిన తర్వాత అది కొద్దిగా లాస్ వచ్చిందని బొప్పాయి వేద్దామని. అది
చిన్న విషయం, పామాయిల్లో అంతర పంట.
వీళ్ళకి మామూలుగా గాలి ఎంత బాడితే
సో ఇటండి కొంచెం ఈ పామాయిల్ సార్, మరి ఇది పామాయిల్ ఉంది, మీరు కనిపిస్తుందా?
పాము
పామాయిల్ ఉంది. సో ఈ పంట అంతర పంటగా మనం ఏ చాలామంది పామాయిల్ ఎలాగ ఉందంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో క్రాప్ కూడా రోజు రోజు మారుతుంది పామాయిల్ వచ్చేసి.
పాము అవును
పామాయిల్ చాలామంది అంతర పంటగా బొప్పాయి అని, అల్లం అని, పసుపు అని, మిర్చి అని, కాటన్ అని, పుచ్చని ఏదో ఒకటి వేస్తున్నారు.
అవును ఏదో ఒకటి వేస్తూ ఉంటారు.
ఎందుకంటే పామాయిల్ వచ్చే లోపు త్రీ ఇయర్స్ లోపు టైం వేస్ట్ చేయకూడదని రైతు ఆలోచన ఏంటంటే ఇన్కమ్ తీసుకుని వేస్తున్నారు. సో మీరు అలాగే అదే టైప్లో వేశారు.
వేస్తాం అలా అదే అదే టైప్లో వేసిన, ఎందుకంటే ఇన్కమ్ లేదు కదా,
సో దానివల్ల పామాయిల్ అనేది సరిగ్గా క్రాప్ రాకపోవడము, దీనికి వాడే రసాయనాలు దీని మీద స్ప్రేయింగ్ చేయడము, దీనికి ఏదైనా కలుపు మందు అయినా వాడడం వల్ల అలా పామాయిల్ అనేది మీరు అనుకునే విధంగా రావట్లేదుగా, మరి అప్పుడు నష్టం రాదా మీకు?
నష్టం ఉండదు మనకు. బా అంటే ఇంకా డెవలప్మెంట్ అయినట్టే ఇంకా మనకు.
డెవలప్ ఎలా అవుతుంది?
ఎందుకంటే మనం గడ్డి ఇప్పుడు దీనికి మెయింటెనెన్స్ మందు వేస్తున్నాం ఇప్పుడు బొప్పాయిస్ బొప్పాయి దీని వేర్లు ఇప్పుడు ఎంత దూరం ఉందో ఆ బొప్పాయిస్ కూడా ఇంత వేర్లు ఇంత దూరం ఉంటుంది.
దేనికి బొప్పాయికి మనం చేస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ మందు వేస్తే ఆటోమేటిక్ లాక్కుంటుంది.
అవును, లాక్కుంటుంది.
అదే మనం దీనికి లేకుండా ఎట్నే పామాయిల్ వేసినాం అనుకో, రేపు ఫ్యూచర్లో అయితే దీనికి అంత పట్టించుకోము మనం. ఇప్పుడు బొప్పాయికి పట్టించినంత పామాయిల్ పడ అప్పుడు ఏముందిలే, ఒక ఏదో నెలకు ఒకసారికో లేదా రెండు నెలలకు ఒకసారికి మందు వేసేసి వదిలేస్తాం, అది పెద్ద పట్టించుకోము. అదే బొప్పాయి ఉందనుకో ఆటోమేటిక్గా దాన్ని వేసే మందులు కానీ పాటు చేసే కానీ పై పిచ్చకాయ చేసే ఆటోమేటిక్గా దాని అవుతే అప్పుడు పొలం కూడా గ్రోత్ అవుతుంది. ఇప్పుడు పక్కన ఉంది చేను పామాయిల్ ఉంది, అది మనకంటే మూడు సంవత్సరాల ముందు వేసాం, మూడు సంవత్సరాల పొలం అది.
పామాయిల్
ఇప్పుడు దీనికి దానికి ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి.
అంటే ఏంటంటే పామాయిల్ వేసి సరిగ్గా కొంతమంది వర్క్ చేరు చేరు సరిగ్గా, అంటే మందు కట్ట కానీ పిచికారి కానీ సరిగ్గా చేయరు.
చేరు పిచ్చగారి చేరు, అవును
సో దీనివల్ల ఏంటంటే ఇంకో పంట వేయడం అంతర పంట ఏంటంటే దానికి చేసినట్టు మందులు గుండెలు అటు ఇస్తాం కాబట్టి సో ఏదైనా సరే దీనికి కూడా మంచి చూసుకుంటారు చూసుకుంటారు నీళ్ళు ఇవ్వడం కానీ సరిగ్గా టైం టు టైం
ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ తీసుకుంటాం. అవును ఏదైనా పంట నీళ్ళు, అవును అన్ని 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 చేస్తూ ఉంటాం. అది బాగా ఎదుగుదల కానీ అన్ని బాగా మంచిదే.
వేసుకుంటే మంచిదే అంటారు. మరి దగ్గర వేసుకుంటే మంచిదా, దూరం వేసుకుంటే మంచిదా?
ఏది
పామాయిల్కి దగ్గర వేసుకుంటే మంచిదా? అంతర పంటగా
ఏదైనా కొద్ది దూరం, కొద్ది దూరం మేము కొద్దిగా తెలియక కొద్ది డిస్టెన్స్ అంటే ఇప్పుడు ఇది మూడు అడుగు ఐదు ఐదు
ఎంత దూరం వేయాలి పామాయిల్ ఇక్కడే ఉంది. సో ఒక అడుగులోనే వేశారు మీరు. మరి బొప్పాయి వేర్లు
దానికి రెండు కలిసిపోయినాయి,
కలిసిపోయింది. మరి మీకు లాభమా నష్టమా?
కనీసం లాసే మనకు. కానీ ఇప్పుడు కొత్తగా వేసింది.
ఇప్పుడు పామాయిల్ గ్లాసా బొప్పాయి గ్లాసా?
ఇప్పుడు బొప్పాయిస్కే లాస్, లాస్ ఉండదు. అది అది ముండి జాతి, అది పిచ్చి రొట్టెలు
ఇది పామాయిల్. పామాయిల్ అనేది రాబోయే రోజుల్లో మనకి క్రాపింగ్ కానీ ఇది మీరు వేసిన పంట పెట్టుబడి మొత్తం త్రీ ఇయర్స్ నుంచి మీరు నష్టం అని నాకు ఇందాక చెప్పారు.
క్రాప్ వస్తుంది. మనకు ఆరు ఏడు ఎనిమిది
మిర్చి చేశాను నష్టం వచ్చింది. ట్వంటీ ఏకర్స్ మిర్చి చేశారా?
ట్వంటీ అంతే అంతే మా మా సడ్డుగులు అందరూ కలిసి
ఇప్పుడు బొప్పాయిలో తీసుకుందాం మీరు అనుకున్నారు. ఈ సంవత్సరం బొప్పాయికి ఫుల్ డిమాండ్ సార్. ఇంత డిమాండ్ లో మీరు దగ్గర క్రాప్ వేసి చాలా నష్టపోయారు, చాలా నష్టపోయారు.
నష్టపోయారు, అదే
సో ఇంకోటి ఏంటంటే మీరు పామాయిల్కి చెట్టుకు చెట్టు దగ్గరలో మీరు ఎన్నిసార్లు వేశారు? మీరు నాలుగు సార్లు వేశారు.
నాలుగు సార్లు. మూడు వేస్తే సరిపోయేది మనం.
అంటే మీరు ఇటు చూపండి సరే సార్, ఇటు చూపండి.
మనం మూడు వేస్తే సరిపోయేది, నాలుగు అయిపోయింది. అది ఒకటి
పామాయిల్ చెట్టు. సో పామా అది పామాయిల్ చెట్టు.
ఇది
కానీ ఒకటి రెండు మూడు నాలుగు వేశారు.
నాలుగు అవును ఒక మీటర్ ఉంటది.
నాలుగు అంటే మీరు ఒక అడిగే కింద చూపిండి, ఒక అడిగే అంటే మన కాళ్ళతో ఒక అడుగులోనే చెట్టు చెట్టు వేసుకుంటూ వెళ్ళారు. సో దీని వేర్లు ఎట్టుపోతుంది, దీని వేర్లు ఎట్టుపోతుంది, దాని వేర్లు ఎట్టుపోతుంది.
<laughs>
సో మొత్తానికి చేను మొత్తం
మూడు మూడు సార్లు వేసుకున్నా రెండు సార్లు వేసుకుంటే బాగుండేది,
బాగుండేది. అంటే మినిమం మూడు వేసుకుంటే కొంచెం బెటర్గా ఉండేది.
మూడు వేసుకుంటే నెంబర్ వన్
బెటర్గా ఉండేది. ఎందుకంటే కొంచెం స్పేస్ అంటూ ఉంటుంది మనకి.
గాలి
ఇంకా రెండు వేసుకుంటే ఈ సంవత్సరం మీ డబ్బులు కూడా అంత లేకపోయారు చెప్తున్నాం. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ అనేది మనకి ఆక్సిజన్ ఇంపార్టెంట్ మొక్కకి.
గాలి పారి మొక్కకి
పిహెచ్ లెవెల్ ఎలాగో అంటే ఆక్సిజన్ అంత ఇంపార్టెంట్ మనకి.
పైనుంచి
ఎక్కువ మన ఈ పైన కింద గుడారం ఎక్కాను కదా చూస్తే కొంచెం కూడా
గ్యాప్ గ్యాప్ అనేది గాలి గ్యాప్ లేదు.
గ్యాపే లేదు. ఫస్ట్ మనం ఇప్పుడు నేను నిల్చుని నాకే ఉబ్బదిస్తుంది. అంటే మొక్కకి మనకి ఆక్సిజన్ లెవెల్ ఎక్కువ ఇవ్వాలి. సూర్యరశ్మి ఎంత ఉంటే మనకి మొక్కకు అంత రోగాలు వస్తే తక్కువ ఉంటుంది, అంత ఎక్కువ క్రాప్ అనేది వస్తుంది మనకి. సో దీనికి ఈ క్రాప్ అనేది లెక్క కాదు, సెవెన్ సిక్స్కి అది లెక్కే లేదు.
లెక్క
మీకు ఎలాగంటే ఏదో వేసిన దానికి కాసింది, కొత్త భూమి అని చెప్పేసి కాసింది అనుకుంటా నాకు తెలిసి, అంతేగాని ఇది పాత భూమి అయితే అసలు ఈ క్రాప్ కూడా రాదు ఏదో కొత్త భూమి కాబట్టి మీకు నెట్టుకొచ్చింది, అంతే కావచ్చు నాకు తెలిసి.
అంతే అంతే. రాదు. నెట్టుకొచ్చింది అంతే అంతే,
నిజమేనా? సో భూమి ఎలాంటి భూమి ఇది?
భూమి అంటే ఇది గలస ఉంటది, చౌడు ఉంటది, అన్ని రకాల ఎర్ర చౌడు చౌడు
లైట్గా చౌడు ఉంది భూమి, చౌడు ఉంది నిజమే కదా. చౌడు ఉండడం వల్ల క్రాప్ పైకి వచ్చింది,
అదే హైట్ వచ్చేసింది,
హైట్ వస్తుంది. ఒకటి చాలా మంది ఏంటంటే భూమి ఎలాంటిదో తెలియకుండా సాగు చేస్తున్నారు, అది చాలా వరకు మైనస్ అండి. చౌడు ఉంటే కంపల్సరీ సమ్మర్కి వచ్చేసి చౌడు వస్తూ ఉంటుంది మనకి, చౌడు తేలుతూ ఉంటుంది. సో చౌడు తేలడం వల్ల మనకి ఏంటంటే క్రాప్ ఏంటంటే పైన షెడ్యూల్ వస్తూ ఉంటుంది, అంటే మధ్యలో గ్యాప్ ఇస్తూ ఉంటుంది, మనం అనుకున్న విధంగా రాదు క్రాప్ వచ్చేసి. సో మీరు మందులు చౌడులో ఏంటంటే సార్ ఒకటి ఇటండి కొంచెం కనిపిస్తుందా? చౌడులో ఎలాగంటే మనం ఒక లక్ష పెడితే పదివేలే అందులో వస్తుంది.
అవునవును, పదివేలు ఇదే మన పెట్టుబడి,
పెట్టుబడి ఎక్కువైద్ది, లాభం తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
సో చౌడు భూమిలో మనం ఏ పంట వేయాలో అలాంటి పంట వేస్తే మనకి లాభం వస్తుంది. రైతు అనేది ఉన్నోడు నో ప్రాబ్లం, లేనోడు గరీబులు ఉంటారు కొంతమంది.
లేనోడికే
ఇప్పుడు మీరు బాగుపడాలని చెప్పి అనుకుంటారు, రెండు సంవత్సరాలు లాస్ వచ్చిందని చెప్పేసి.
అవును అవును
ఇప్పుడు దీంట్లో మీరు వేస్తే లాసే వస్తుంది, అనుకునే విధంగా రాదు. ఈ సంవత్సరం ఏదో బొప్పాయి రేటు ఉందని చెప్పేసి మీరు వేసిన దానికి బరాబర్ సెట్ అయింది సెట్ అయింది.
రాదు, సెట్ అయింది సెట్ అయింది,
అదే గిట్ట ఈ చౌడు ప్రాంతంలో మీకు బొప్పాయి ఆరు రూపాయలు నాలుగు రూపాయలు ఉంటే లాస్ వస్తుంది.
లాస్ వస్తాయి.
ఏదో ప్రజెంట్ మనకి పంతొమ్మిది రూపాయలు ఇరవై రూపాయలు పద్దెనిమిది రూపాయలు నడుస్తుంది కాబట్టి అసలేగా మనకి దగ్గర అయినా కూడా ఉన్న క్రాప్లో కాయలు సరిపోయింది మనకి.
అదే సరిపోద్ది. దాని
సో చెట్టుకి నలభై యాభై కాయలు ఉన్నాయి, సరిపోయింది లెవెల్. అదే మీకు రేట్ లేకపోయి ఉంటే ఈ చౌడికి దగ్గర వేసిన మొక్కలకి సరిపోయింది లెవెల్.
అదే అదే సరే లేదు,
ఇక ఇంకా నష్టం అయిపోయింది, ఇంకా రెండు ఎకరాలు అమ్మాల్సి వచ్చేది ఇక.
ఇంకేం చేద్దాం, అమ్ముకునే పరిస్థితిలో ఉంది నాది. కానీ
సో నష్టాలే పదిందా మీ బాధ మొత్తం నాకు చెప్పారు, మొత్తం నష్టాలు చెప్పారు. పాపం నాకే బాధ అనిపించింది. ప్రతి సంవత్సరం ఏదో చేద్దాము ఏదో చేద్దామని చెప్పేసి ఏదో ఏదో చేద్దామని చెప్పేసి మీరు అనుకుంటున్నారు.
ఏదో కొత్త కొత్త టెక్నాలజీ చేస్తున్నాం కానీ కావట్లే.
సో ఏదో అనుకుంటున్నా కానీ ఏది సెట్ కావలేదు.
మరి ఏం సెట్ అయిద్దో ఏందో.
అంతకుముందు వ్యాపారం ఏం చేసేది మీరు? అంతకుముందు వ్యాపారం
వ్యాపారం వరి పొలం ఉండేది, తర్వాత చేపల చెరువు ఇచ్చిన మొత్తం. ఇప్పుడు మా జమాల తోటలు ఉండే,
మరి చేప చెరువు ఎటుపోయింది, జమాయి తోట ఎటుపోయింది? అంటే ఇది ఎంచుకోవడం కారణం ఏంది? పామాయిల్ బొప్పాయి ఎంచుకోవడం కారణం.
పామాయిల్ బొప్ప
అయితే అంతకుముందు ఏది ఉండేది మీ బిజినెస్?
బిజినెస్, వరి పొలాలు, తర్వాత చేపల చెరువు ఇచ్చిన, తర్వాత జమాల తోటలు ఉండే. ఈ ఫస్ట్ స్టార్టింగ్లో ఇరవై ఎకరాలు ఇది జమాల తోటే అంత.
జమాల తోట మొత్తం.
జమాల తోట మూడు కటింగ్లు అయిన తర్వాత ఆటోమేటిక్గా బోరు వేపించి పామాయిల్కి వెళ్ళి వచ్చేసినాం. ఎందుకంటే
సో ఈ రెండైతే ప్రజెంట్ బాగానే ఉంది, అనుకునే విధంగా బాగానే ఉంది ప్రజెంట్.
బాగానే ఉంది.
మరి బొప్పాయికి ఎంత ఖర్చు అయింది ఇప్పుడు దాకా? మీరు అన్ని ఎకరాలు అన్నారు, మూడు ఎకరాలు అందరూ కొట్టకపోయిందని చెప్పేసి మీరు అన్నారు వర్షాలకి. సో సుమారుగా
మొక్కలకు వాటికి అయినాయి దాదాపు ఇరవై లక్షల పైన తక్కువ అయితే.
ఈ పామాయిల్కి బొప్పాయికి అన్నిటికీ
పామాయిల్ అంటే అది రెండు సంవత్సరాల కింద వేసింది. అది ఈ రెండు సంవత్సరం రెండో సంవత్సరం అది. ఇప్పుడు అది జూన్ అయితే రెండో సంవత్సరం పూర్తి అది
రెండో సంవత్సరం పామాయిల్. సో బొప్పాయికి ఇప్పుడు దాకా ఎంత అయి ఉంటుంది సుమారు ఎస్టిమేషన్గా? మీరు పది ఎకరాలు పదిహేను ఎకరాలు అంటున్నారు కదా బొప్పాయి చేసి,
మొత్తం. నేను నారుకైతే పదిహేడు పదిహేడు లక్షల దాకా వచ్చింది.
అట్లా ఎట్లా వస్తుంది అన్ని లక్షలు?
నీ అంటే ఇప్పుడు ఇది కుట్టపోయింది. నా రెండు సార్లు నారు తీసుకొచ్చి వేసిన
ఇది వేసిన దానికి మళ్ళీ వేశారు బొప్పాయికి, అంటే మళ్ళీ అదే పంట వేశారు.
వేసిన బొప్పాయికి పంట వేసిన మొక్క, దానివల్ల మొక్క రెండు సార్లు వల్ల నాకు ఎఫెక్ట్ కొట్టింది.
అంటే వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల, అయినా ఈ సైడ్ మనకి వర్షాలు ఎక్కువ ఉంటాయి అనుకుంటా, వర్షాలు బాగుంది.
అంటే వాగు ఉంది కదా నాది, వాగు వల్ల కుట్టపోయింది నాది.
అయినా ఈ భద్రాచలం పాల్వంచ ఏరియా ఫుల్ వర్షాలు అంటారు, పడితే నాన్ స్టాప్ రెండు నెలలు పడతాయి అంటారు, నిజమేనా అది?
వర్ష వర్షాలు దానివల్ల కొట్టపోయింది.
నిజమే,
నిజమే, నాన్ స్టాప్ పడుతుంది.
నాన్ స్టాప్ పడుతుంది. దానివల్ల
మీకంటే మాకు ఈ ఏరియాలో ఎక్కువ వర్షాలు ఉంటాయి.
కొండ ప్రాంతం కదా ఇది, అడవి ఏరియా జంగల్ ఏరియా కాబట్టి ఎక్కువ వర్షాలు వస్తుంది.
కొండ ప్రాంతం అడవి ఏరియా కదా, ఎక్కువ వస్తాయి, వర్షాలు ఎక్కువ ఉంటాయి. అటుకుంటే ఇక్కడ ఎక్కువ ఉంటాయి.
సో వేసిన డబల్ డబల్ వేశారు మీరు.
డబుల్ వేసిన అంటే
మల్చింగ్ వేయకపోతే మీ ప్రాబ్లం ఏంటి? మల్చింగ్ వేయకపోతే
మల్చింగ్ వేయకపోతే గడ్డి ఎక్కువ వచ్చేది కదా ఇప్పుడు.
గడ్డి ఎక్కువ వచ్చింది.
గడ్డి వచ్చేది.
ఇంకో చెప్పిన మల్చింగ్ వేయకపోతే ఈ నేలకి అసలు బొప్పాయి వచ్చేది కాదు,
అదే అదే.
వచ్చేది కాదు. మల్చింగ్ వేసి మీరు మంచి పని చేశారు, ఎందుకంటే ఆ వర్షాలకి
ఆల్రెడీ నేను మిర్చి తోటకు పోయినసారి ఈ మొత్తం మల్చింగ్ పేపర్ వేసిన కదా మిర్చి.
మరి అదే మల్చింగ్ ఉంటే అయిపోయేదిగా.
అదే అంటే అది ఆల్రెడీ మనకు అంత ఐడియా రాలేదు, లేకపోతే అనవసరంగా మొత్తం పీకేసి.
చూసారా, మీరే కావాలనే అప్పు చేసుకున్నారు, మీరు కావాలనే అప్పు చేసుకున్నారు.
అదే లేకపోతే అదే
నా లాజిక్ నేను చెప్పను ఒకటి, పామాయిల్ ఏ పంట అయినా కానీ సార్, ఒకటి ఏ పంట అయినా కానివ్వండి, బోధ చెడగొట్టకూడదు. ఫస్ట్ మీరు తీసిన బోధ ఎలా ఉందో అలా అలాగే ఉంచాలి.
అదే అదే
మనకి ఏ డిస్టెన్స్ కావాలో ఆ డిస్టెన్స్ ఉంచుకోవాలి. నాకు ఉన్న అనుభవం చెప్తున్నాను. ఇప్పుడు మీరు అంతకుముందు మిర్చి చేశారు, దగ్గర దగ్గర వేసి ఉంటారు. సో దగ్గర ఉంటుంది, ఆ దగ్గర ఉన్న బోధ ఒక బోధ పడేయండి, ఒక బోధ ఉంచాలి.
పోకపోతే పడేసి నేను ఉంచుకుంటే
మీకు ఏ బోధ కావాలో ఆ బోధే ఉంచుకోవాలి. అంటే మన డిస్టెన్స్.
ఉంచుకుంటే నాకు ఇలా ఇలా నా కవర్ మిగిలి మిగిలి వచ్చేది డ్రిప్ డ్రిప్కి
ఈరోజు మీ కవర్లకి ఏడు లక్షలు సుమారు ఐదు నుంచి అన్ని ఎకరాలు అంటే ఏం సార్ ఇది ఇరవై ఎకరాల కంటే ఎకరానికి లక్ష రూపాయలు ఇది మనకి డ్రిప్పు కానీ మల్చింగ్ కానివ్వండి.
డ్రిప్ మల్చింగ్ కానీ
సో కదా, సో యాభైలోనే ఇది మనకి ఎకరానికైనా. సో కల్టివేషన్ ఇవన్నీ చూస్తే ఒక ఏడు లక్షలు మీకు మిగిలేదిగా సుమారుగా.
బోధి ఎక్కటం, ఇప్పుడు కవర్లు మళ్ళీ డ్రిప్ పైపులు కొత్తవి కొనుక్కోవటం.
ఆ ఉన్న మిర్చి కర్రలు పీకేసి ఉన్న బోదే ఉంచుకొని ఆ బోదెలో మనకి ఇంకోటి ఎలా చెప్పాలంటే మీకు సేమ్ ఉంటుంది, మనకి పేపర్ ఉంటుంది, పైప్ ఉంటుంది.
అవునవును పైపు ఉంటుంది సెంటర్లో ఒక బోధ తీసేసి.
కానీ ఏంటంటే మీరు ఎక్కడ బొప్పాయి బొప్పాయి ఎక్కడ వేస్తున్నారో ఆ ఉన్న బోదే ఉంచేసి లేని బోదే పడేసినా ఉంచినే కాదు, మీకు ప్రాబ్లం లేదు, ఉంచినా అది బోదే.
అవునవును
అది కూడా చెప్తాను మీకు పూర్తిగా. మనం ఏం చేయాలంటే అప్పుడు బొప్పాయి వేయక ముందు, ఏది బొప్పాయి వేయక ముందు ఒక ఇరవై రోజుల ముందు అప్పటికప్పుడు ఏ మందు కట్టలు వేయకూడదు. సో మనం బొప్పాయి సపోజ్ ఇదే చెట్టు అనుకుందాం, ఇచ్ సార్ ఇచ్చేయండి, బొప్పాయి ఇదే చెట్టులో మనం వేస్తున్నాం అనుకోండి, ఇది కాదు వేస్తున్నాం అనుకోండి స్టార్టింగ్లో, అప్పుడు మనకి మార్జిన్ ఉంటుందిగా, ఇంత ఇంత ఫీట్లో మనం వేస్తున్నాం అని చెప్పేసి.
అవునవును అదే అవునవును వేస్తాను మార్జిన్.
ఆ టైంలో మనం ఏం చేయాలంటే ముందుగా ఒక నెల ముందు ఏం చేయాలి, మనం పెంట ఉంటుంది, పెంట ఒక చోట వేసుకోవాలి. మీరు సుమారు ఒక చోట వేసుకొని మీరు మొత్తాన్ని చేను మొత్తం వేయలేరు ఆ టైంలో.
అవును
కాబట్టి మనకి ఎంత అంటే ఒక రెండు మూడు బొచ్చులు సుమారుగా ఒక ఇంతమంది చింపుకోవాలి మనము.
కవరు
చింపుకొని అందులో పెంట కానివ్వండి, గోదావరి గోల్డ్ కానివ్వండి, డిఏపి కానివ్వండి, పొడ కానీ ఏదైనా సరే, అంటే మీరు అంతకుముందు పంట వేశారు కాబట్టి అంతకుముందు పంట వేశారు కాబట్టి మనకి మళ్ళీ బలం తేవాలి, మనకి తేవాలి కాబట్టి ఆ సరౌండింగ్లో మొత్తాన్ని మీరు వేసేసి ఒక పది నుంచి పదిహేను రోజులు ఫుల్గా వాటర్ ఇచ్చారనుకో డ్రిప్ శాతం సార్ మీ పంట కళ్ళు చిదిరిపోయాయి సార్.
ఏదైనా సరే. అవునవును మనం రావాలి. అవును
నేను చెప్పిన ప్రాసెస్ మీరు చేసి ఉంటే నిజమే కదా, అసలు అన్ని లాభమే సార్.
అవును మన కవర్ మిగిలి వచ్చేది, డ్రిప్ మిగిలి వచ్చేది, పైపు అప్పుడు అన్నీ
అప్పుడు మీరు అప్పుడు ఆ మొక్కేసే కాడ మందులు కట్టేస్తారు, ఒక పదిహేను రోజుల దాకా మీరు నానబెట్టారనుకో ఆ బోధే మొత్తం బలంతో ఉండిపోయింది. అప్పుడు ఉండిపోయిందిగా.
అప్పుడు బలం ఉంటే కదిలే ఉండిపోద్ది.
మీరు పోయిన బలం మళ్ళీ తీసుకొచ్చి అలా ఉంచుతారు. ఆ టైంలో మొక్క వేసేస్తే మొక్క ఏం ప్రాబ్లం ఉండదు. బలం ఎలా అంటే అలా బలం వచ్చేది.
అవును కానీ మనం ఇప్పుడు
భూమి ఎలాగంటే మొత్తం దున్నం భూమి బలం కాదు సార్, మొక్క ఎక్కడ ఉందో అక్కడ ఉంటే చాలు మనకి బలం అనేది
ఇప్పుడు మూడు ఉంచు మూడు వరుసలు ఉంచుకుంటే నాకు నెంబర్ వన్ ఉండేది ఇలా తోట నెంబర్ ఉంది కానీ.
కదా. ఈరోజు మీరు నాలుగు వరుసలు వేసి మోసపోయారు.
అవును మోసం అది సరే ఉన్నదానికి కూడా తృప్తి పడతాం తప్ప.
సో ఏంగా మనం ఇప్పుడు ఏం చేయలేము. సో మీకేంటంటే అప్పుడు నన్ను పిలిచినా బాగుండేది మీరు, నేను అప్పుడు చెప్తున్నాను అసలు మీ సలహా అనేది. మీరు నాకు చూ వీడియో చూడడం లేట్ అనుకుంటాను,
అప్పుడు వీడియో చూడటం లేటుగా దానివల్ల మనకు మొక్క తర్వాత ఏదో అట్లా కూర్చొని చూస్తూ ఉంటా వీడియోలో.
లేట్ అయింది, పిలవడం లేట్ అయింది.
ఇప్పుడు ఒక ఇప్పుడు బొప్పాయిస్ గురించి చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా బొప్పాయిస్ తరపున వస్తూ ఉంటాయి వీడియోలు.
నా వీడియోస్ వచ్చాయి.
మిర్చి అవును మిర్చి మిర్చి చూస్తే మిర్చి గురించి వస్తూ ఉంటాయి.
అవును,
అప్పుడు బొప్పాయి చూసిన తర్వాత మీ కాంటాక్ట్ చేసి మీ ఫోన్లో <laughs> చూసుకుంటా తర్వాత మీకు
మరి నా వీడియోస్ ఎలా ఉన్నాయి? చూసినప్పుడు నా వీడియోస్ ఎలా అనిపించింది పిల్లవాళ్ళని చెప్పేసి.
అప్పుడు అవును మీరు రెండు సార్లు చెప్పారు, అప్పుడు మందులు కూడా కొట్టినాం.
మందులు వాడారు మన మందులు ఎలా ఉన్నాయి మరి?
దానివల్లనే కొద్దిగా వచ్చినాయి ఇప్పుడు పూతలు.
మరి మందులు బ్యాగులు ఎక్కడ పెట్టారు మీరు? మనం ఇచ్చిన మందులు మీరు
ఎక్కడ పెట్టారు అప్పుడే
దగ్గర దగ్గర మీరు ఒక నాలుగు వేలు బిల్లు చేసారు అనుకుంటుంది నాకు తెలిసి. నాలుగు వేలు బిల్లు చేసారు, రెండు సార్లు వాడారు. సో అంత వాడకముందు ఎలా ఉంటుంది మీ పంట?
అప్పుడు ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది.
మా పర్లేదు. వాడకపోయి ఉంటే సపోజ్
వాడకుండా ఇప్పుడు మనకు ఏదో ఇక్కడ తెలిసినాయి
ఇప్పటికైనా సరే మీ క్రాప్ బాగానే ఉంది సార్, అనుకునే విధంగా చాలా బాగుంది. సో మీరు మెయింటెనెన్స్ బాగానే చేస్తున్నారు, ఇప్పుడు కూడా సరే బాగానే చేస్తున్నారు. కానీ దగ్గర ఉండాలి ఏంటంటే మనకి చెట్లు ఒకటే అయింది.
దెబ్బ చెట్టు చెట్లు ఒకటే
సో ఇది చూస్తున్నాక మీరు, ఇందాక నేను ఒక ఆకు తెంపా. ఈ ఆకు తెంపడం కారణం ఏంటంటే నేను కొవ్వెక్కి కాదండి, ఆకు ఆకులు తెంపేయాలి. తెంపేస్తే ఏంటంటే మనకి ఎండ అయినా వస్తుంది. ఎండ వచ్చి కాపు అనేది ఇప్పుడు చూస్తున్నా మీరంతా, ఇది కాపు మొత్తం రాలిపోయింది. చూసింది అంతా రాలిపోయింది సార్. రండి సార్, ఏం అను ఏమనుకుంటున్నా మరి తీస్తుంటే ఎండిపోయింది తీస్తున్నా, ఫ్రెష్ కాదు.
అదే అదే తీసి అదే అదే
చూస్తున్నా ఇదంతా కాయలే మనకి, ఈ కాయలు మొత్తం రాలిపోయింది.
కాయలు. అవును
చూస్తున్నారా, ఇవన్నీ కాయలే, ఫ్యూచర్ కాయలు ఇవన్నీ. అంటే ఇవి కటింగ్ అయిన తర్వాత అయ్యే కదా మన కాయలు వచ్చేసి, అయ్యే కదా.
మన కరెక్ట్ వచ్చేది అది. అవును
అవే ఇలా అయిపోతే ఇంకెలా ఉంటుంది అంటే కారణం ఏంటంటే మనం ఎంత లోకల్ మందు అయినా సరే, ఎక్కడ అమెరికా మందు మనం వాడుకున్నా కూడా ముందు మనకు కావాల్సింది సూర్యరశ్మి కావాలి. ముందుగా ఎండ, ఏ మనిషికైనా సరే ఎండ లేని ఏసీలో ఉంటే ఎంతసేపు ఉంటాం, చచ్చిపోతారు.
సూర్యస్ ఇక్కడ అదే ఏంటో చచ్చిపోతారు. అది కూడా ఏసీలో ఉన్న వాళ్ళకే వచ్చింది,
మన కరోనా ఎవరికి ఎక్కువ వచ్చింది? కరోనా ఎవరికి ఎక్కువ వచ్చింది? బయట తిరిగే వాళ్ళకి అందరికి రాలేదు, లోన కూర్చొని విఐపి సెక్షన్ ఉన్న వాళ్ళకే వచ్చింది ఎక్కువ. చనిపోయిన వాళ్ళు కూడా అదే లిస్టు వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ ఉన్నారు.
కారణం ఏంటంటే ఎండ తీవ్రత తక్కువ ఉన్న వల్ల,
ఇవాళ మూడు వందల రోజులు ఎండలు కూర్చొని పని చేసిన వాళ్ళకి ఎవరు రాలేదు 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 రాలేదు.
ఎండలు ఎక్కువ రాలే వాళ్ళకి ఎక్కువ, బయట ఊళ్ళో తిరిగినా కూడా రాలేదు. కారణం ఏంటంటే ఎండ, మనకి హ్యూమిడిటీ పవర్ అనేది ఉండాలి, మినిమం ఉండాలి, మినిమం ఉండాలి.
ఆ స్టెమినా తట్టుకుని తగ్గి మనకు ఉండాలి.
దా అది కూడా ఇదే, ఆ పంట కూడా ఇదే అండి. ఎక్కువ మనకి ఎండ ఎంత ఉంటేనే ఏ పంట అయినా సరే, ఇదని కాదు ఏ పంట అంతే కాపాడుకోవచ్చు మనం. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చేసేది ఏం లేదు, సో చూసేది ఏం లేదు పర్సెంట్. కాకపోతే ఎప్పుడైనా సరే మీరు మంచి మందులు వాడుకోండి. అంటే పూత కాపుకి గ్రాండ్ సీన్ ఉంటుంది మనకి, గ్రాండ్ సీన్ వాడుకోండి, ఇంకా లేపిది. అందులో హ్యూమిక్ స్టార్ కలుపుకోండి, హ్యూమిక్ స్టార్ వేసుకోండి, ఇంకా మీకు అడ్వాన్స్ లేపిద్ది. హ్యూమిక్ స్టార్ ఉంటుంది అంటే అది ఒక యాసిడ్ పరంగా ఉంటుంది మనకి. యాసిడ్ యాసిడ్ ఎలా అంటే రూట్స్ని మొత్తం డెవలప్ చేసింది. అందులో గ్రాండ్ సీన్ కలుపుకోండి. గ్రాండ్ సీన్ ఏంటంటే మీకు ఈ కాయలు ఈ గోధుమ కలర్ వచ్చి రాలిపోకుండా కాపాడుతూ ఉంటుంది మనకి. ఈ గోధుమ కలర్ వచ్చి కాయ, ఇదంతా కాయ సార్ ఇదంతా.
అదే అదే
మీరు ఇప్పుడు ఎలాగంటే మనం మనం ఎకరానికి వచ్చేసి ఒక బ్యాగ్ ఎంత ఉంటుంది, ట్వంటీ ఫైవ్ కేజీ బ్యాగ్ ఉంటుంది. ఎకరానికి ఎంత మహా అయితే ఎనిమిది కేజీలు పది కేజీలు వాడతాం.
లేదు అవును
మీరు మొత్తం మీద ఒక ఆరు కేజీలు, ఒక ఆరు బ్యాగులు, ఒక ఏడు బ్యాగులు తీసుకుంటారు. మీరు అనుకుంటారుగా ఒక పదివేలు ఖర్చు అయ్యింది అనుకుంటారు.
అవును
మాట వస్తా బ్యాగ్ వచ్చి ఎంత పదిహేను వందలు ఉంటుంది, అది పదిహేను వందలు ప పద్దెనిమిది వందలు ఉంటుంది బ్యాగ్ వచ్చేసి. సో మీరు ఒక పదివేలు చూసుకుంటే రెండు లక్షలు మూడు లక్షలు లాస్ తెలుసా రైతు.
లాస్. అదే అంటే పూత
ఇక్కడ ఎలాగంటే రైతు ఎలా ఆలోచిస్తారంటే ఇప్పుడు వాడుకోవాలా చేయాలా అని చేస్తారు. మనం ఒక్క చిన్న మిస్టేకే అది లక్షల్లో లాస్ వస్తుంది తెలుసా మీకు, లక్షల్లో లాస్ వస్తుంది.
అదే
ఇప్పుడు ఎన్ని కాపు తెలుసా, ఎన్ని ఎన్ని కాయలు తెలుసా మీకు రాలిపోయింది, అన్ని కాయలు రాలిపోయింది.
దాదా
మీకు లాభం ఎక్కడుంది అక్కడ?
లాభం ఎక్కడుందా? లేదు.
అన్ని మీకు వాడే మందు ఏంటంటే రెండు కాయల మందే మీరు మందు వాడతారు.
అవునవును
నేను చెప్పాలంటే ఒక కాయ వచ్చేసి మూడు నుంచి నాలుగు కేజీలు ఉంటుంది. ఒక కాయ వచ్చేసి ఒక నాలుగు కేజీలకి నాలుగింటి ఇరవై కొట్టుకోండి వంద రూపాయలు ఉంటుంది. మీరు వాడే మందు కూడా అంత ఉంటుందిగా.
వంద రూపాయలు
ఎప్పుడైనా సరే ఏంటంటే మందులు వాడుకోవాలి. మనం అనుకుంటాం కదా చాలా ప్రాబ్లం అండి, కాయ గ్రాన్సియం వాడాల మీకు కాయ షేప్ కూడా తగ్గదు. ఫస్ట్ ఈ కాయ వంకర రాకుండా ఉంటుంది మనకి. ఈ బుడుగు బుడుగులు కాయ వస్తూ ఉంటుంది చూసారు మీరు ఎప్పుడైనా సరే కాయ షైనింగ్ లేకుండా బుడుగు అయ్యే ఎందుకు మీరు నెగ్లెక్ట్ చేశారు, బాగా నెగ్లెక్ట్ చేశారు.
ఇగో ఉన్నాయి, అయ్యే ఎక్కువ ఉన్నాయి. ఇగో ఇక్కడ అదే ఉంది. ఇగో ఇగో బుడుగులు.
ఎంత క్రాప్ తగ్గిపోయింది, ఎంత ఒక చెట్టుకేమో ఎక్కువ వచ్చింది, ఒక చెట్టుకేమో తక్కువ వచ్చింది.
ఒక చెట్టుగా తక్కువ
ఎన్ని కారం సతీష్ గారు ఇటండి, సతీష్ గారు ఇటండి, ఇవన్నీ ఏంది, ఇవన్నీ అయ్యే దేనికి అనుకున్నారు ఇవన్నీ?
అయ్యా అయ్యో అదే
ఈ కాయ ఈ కాయ ఈ కాయ అంతా అదే.
అదే అదే
ఇది గ్రాఫిక్స్ కాదు, చూస్తున్నారు మీరు. ఈ కాయలు ఎప్పుడైనా సరే ఇటు కొంచెం చూపిస్తా, అంటే నేను తెంపుతున్నాను కోపం కాదు.
అవునవును
ఎప్పుడైనా సరే ఒక చిన్న విషయం చెప్పానండి, ఎప్పుడైనా సరే చిన్న విషయం చెప్పనా, ఈ కాయ ఉండడం వల్ల, ఈ రెండు కాయలు ఉండడం వల్ల ఈ కాయకి బలం రాదు, గుర్తుపెట్టుకోండి.
అదే
ఈ రెండు కాయలు ఉండడం వల్ల ఈ సరౌండింగ్
అదే ఓకే.